ఓం శాంతి. తండ్రి సమానంగా ఆత్మిక టీచర్గా అవ్వండి. తండ్రి నుండి ఏదైతే చదువుకున్నారో అది ఇతరులకు కూడా చదివించండి. ధారణ ఉన్నట్లయితే ఎవరికైనా అర్థం చేయించి చూపించండి. బాబాకు డ్రామాపై చెల్లించని నిశ్చయం ఉంది. బాబా అంటారు, ఏదైతే ఘటించిపోయిందో అదంతా డ్రామా. కల్పక్రితం ఏదైతే చేశారో అదే చేస్తారు. డ్రామా మిమ్మల్ని ఏ విషయంలోనూ కింద మీద చేయనివ్వదు. కానీ ఇప్పటి వరకు పిల్లల అవస్థ ఈ విధంగా తయారవ్వలేదు. గతించిన దాని గురించి ఆలోచించకండి. ఇక ముందు కోసం ఇటువంటి పొరపాటు మళ్ళీ జరగకూడదు అని పురుషార్థం చేయండి. తండ్రి స్వయంగా అంటారు, నేను ఎప్పుడైతే వస్తానో అప్పుడు ఎవరికీ తెలియదు, ఎందుకంటే నేను గుప్తము. డ్రామా ప్లాన్ అనుసారంగా ఎప్పుడైతే నేను రావాల్సి ఉంటుందో అప్పుడు మార్పు తప్పకుండా జరుగుతుంది. మీరందరూ ఆత్మిక టీచర్లు కావున బుద్ధిలో జ్ఞానం ఉండాలి. మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే జ్ఞానము పూర్తిగా సరి అయినది. ఇప్పుడు పిల్లలైన మీరు ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా లైట్ వస్తూ ఉంటుంది. మనుషులకు సాక్షాత్కారం జరుగుతూ ఉంటుంది. పిల్లలు పురుషార్థం అయితే చేయాల్సిందే, అర్థం చేయించేందుకు ప్రయత్నించండి అని తండ్రి సలహాను ఇస్తారు. మొదటైతే శివబాబా మందిరంలోకి వెళ్ళి సేవ చేయండి. వీరు ఎవరు, వీరిపై ఈ నీటితో ఎందుకు అభిషేకం చేస్తున్నారు అని మీరు అడగవచ్చు. పిల్లలైన మీరు ఎప్పుడు శాస్త్రాలలోని అర్థాల గురించి వాదించకూడదు. మీరు వెళ్ళి తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎప్పటి నుండైతే రావణుడు వచ్చాడో అప్పటి నుండి పాపాలు మొదలయ్యాయి. కావున ఉన్నత పదవిని పొందేందుకు ఎంతో పురుషార్థం చెయ్యాలి. చివరిలో వచ్చినా కానీ క్షణంలో జీవన్ముక్తిని పొందవచ్చు. రోజు రోజుకు అటువంటి వారు ఎందరో వెలువడుతూ ఉంటారు. డ్రామాలో ఈ విజయము యొక్క పాత్ర ఉండనే ఉంది. విఘ్నాలు కూడా రానున్నాయి. ఇంకే సత్సంగాలలో ఈ విధముగా విఘ్నాలు కలగవు. ఇక్కడ వికారాల విషయంలోనే గొడవలు జరుగుతాయి. ఇప్పుడు ఇది సంగమము, ప్రపంచం మారుతుంది. స్థాపన, పాలన, వినాశనం చేయించేవారు ఒక్క తండ్రియే. ఇది చాలా సహజమే, కానీ ధారణ పూర్తిగా జరగదు. జ్ఞానాన్ని ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. జ్ఞానధనాన్ని దానం చేసి మహాదానులుగా అవ్వాలి. మీరు గతించిన విషయాల గురించి ఆలోచించకూడదు. ఎటువంటి పురుషార్థం చేయాలంటే ఇక ఎప్పుడూ కూడా పొరపాటు జరగకూడదు. మీ సత్యాతి సత్యమైన చార్టును పెట్టుకోవాలి. యోగము ద్వారా ఉన్నతమైన స్థితిని అనుభవం చేసి డబుల్ లైట్ ఫరిస్తా భవ. మీరు ఎక్కడ ఉన్నా సరే ఉన్నతమైన స్థితిలో ఉంటారు. అందుకే యోగులు ఎత్తైన స్థానాల్లో ఉంటారు అని అంటారు. ఫరిస్తా అనగా వారి బుద్ధి రూపీ పాదము భూమిపై ఉండదు, దేహబాణము ఉండదు, పాత ప్రపంచం పట్ల ఎటువంటి ఆకర్షణ ఉండదు. ఇప్పుడు ఆశీర్వాదాల ఖాతాను నిండుగా చేసుకున్నట్లయితే మీ చిత్రాల ద్వారా అందరికీ అనేక జన్మలకు ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. ఓం శాంతి. 21 పాయింట్లను 21 జన్మల కోసం ధారణ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.